చిందం బాలకృష్ణ, theenmar mallanna గారు మీరు పెట్టిన ఏడు వేల రెండు వందలు ఏమైంది? ఆ తర్వాత రైట్ టు రికాల్ అది ఎక్కడికి పోయింది? ఆ తర్వాత అంగిలాగు సిద్ధాంతం ఎక్కడికి పోయింది? ఆ తర్వాత బహుజనవాదం అన్నారు. ఇవన్నీ విడిచిపెట్టి ఇప్పుడు బీసీ నినాదం అంటున్నారు. వానికే దిక్కు లేదు పాపం, వాడు పెట్టిన దానికి ఏం దిక్కు ఉంటుంది? అతి త్వరలో బీజేపీలోకి పోబోతున్నాడు వాడు, చూడండి. అతి త్వరలో మళ్ళీ బ్యాక్ టు బీజేపీ, మీరు చూడండి. ఆడు సిద్ధాంతం లేని మనిషి, నిలకడ లేని మనిషి. రూపాయి ఎక్కడ వస్తుందంటే అక్కడ నోరు తెరుచుకొని కూర్చుంటాడు. పదవి ఎవడిస్తాడంటే వాని దగ్గర, వాని కాళ్ళ దగ్గర అయినా ఉంటాడు, వానికి భజన కొట్టడానికైనా సిద్ధం ఉంటాడు. వానికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కడిది? సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే revanth reddyని పొగిడి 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 మళ్ళీ revanth reddyని తిడతాడా? revanth reddy దగ్గరనే బీఫామ్ తీసుకొని revanth reddy ఆశీర్వదిస్తేనే గెలిచి మళ్ళీ రెడ్లను తిడతాడా? అంటే ఏమాత్రం వాని దగ్గర ఒక నీతి నిజాయితీ అనేది లేదు. వాడేదో ఆకతాయిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడాడు. వానికి అసమానత తెలియదు, వానికి సమన్యాయం తెలియదు, వాడికి ఏదీ తెలియదు. దళిత అబ్బాయి మీద అంత దారుణంగా ఆ కొమరవెల్లిలో వేచిరేని గ్రామంలో దాడులు జరిగితే ఒక్క జర్నలిస్ట్ అయినా స్పందించిందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే దళితుల మీద దాడులు జరిగితే స్పందించే జర్నలిస్టు లేడు తెలుగు రాష్ట్రాలలో. అదేవిధంగా క్రిస్టియన్ల మీద దాడి జరిగితే స్పందించే జర్నలిస్టు లేడు తెలుగు రాష్ట్రాలలో. హిందువులు చాలా సంఖ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ కావాలి కాబట్టి వాళ్ళను ప్రసన్నం చేసుకోవడానికి, వాళ్ళ మీద రాజకీయం చేయడానికి చిన్నగా ఏదైనా కూడా అక్కడ చిచ్చు పెట్టే ఆలోచన చేస్తారు. నిజానికి మనం ఎవరి వైపున నిలబడాలి? ఎక్కువ మంది ఉన్నారా తక్కువ మంది ఉన్నారా, వాడు ఎక్కువడా వీడు తక్కువడా అని కాదు, ఎవడు బాధితుడైతే వాడి వైపే నిలబడాలి. బాధితుడి వైపు నిలబడడమే వీరుల లక్షణం. బాధితుడి వైపు నిలబడడమే సిద్ధాంతపరంతో కూడుకున్న ఒక భావజాలం. కాబట్టి మల్లిగాడు అతి త్వరలో బీజేపీలోకి పోతాడు, చూడుర్రి మీరు.